ఇటీవల జమ్మూ కాశ్మీర్, హర్యానాలో జరిగిన ఎన్నికలలో హర్యానాలో తిరిగి బీజేపీ మూడవసారి హ్యాట్రిక్ విజయం సాధించినదని రాష్ట్ర బీజేపీ కార్యవర్గ సభ్యుడు పోతుగుంట రమేష్ నాయుడు అన్నారు. రాజంపేటలో మంగళవారం ఆయన మాట్లాడుతూ మోడీ సుపరిపాలనకు ఇదే నిదర్శనమని అన్నారు. రాబోయే అన్ని ఎన్నికలలో కూడా బీజేపీ విజయం సాధిస్తుందని ఆయన ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో రాజంపేట నియోజకవర్గంలోని బీజేపీ నేతలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మొన్న జమ్మూ కాశ్మీర్, హర్యానాలో జరిగిన ఎన్నికల్లో హర్యానా రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ మూడోసారి హ్యాట్రిక్ విజయం సాధించడం జరిగింది. నరేంద్ర మోడీ గారి సుపరిపాలనలో ఇది నిదర్శనం. ప్రతిపక్ష పార్టీలు ఎన్ని కుతంత్రాలు పడ్డా గత రెండు నెలలు మొత్తం దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలన్నీ హర్యానాలోకి వెళ్ళి ప్రచారం చేసి మోడీ గారి పైన, బీజేపీ ప్రభుత్వం పైన దుమ్మెత్తి పోసినా కూడా హర్యానా ప్రజలు పూర్తి స్థాయి మెజారిటీ తిరిగి కల్పించినందుకు హర్యానా రాష్ట్ర ప్రజలకు మరొకసారి భారతీయ జనతా పార్టీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుతుంది. రాబోయే రోజుల్లో జరిగే అన్ని ఎన్నికల్లో కూడా భారతీయ జనతా పార్టీ విజయం సాధించడానికి భారతీయ జనతా పార్టీ యొక్క పరిపాలనే దీనికి నిదర్శనం. నరేంద్ర మోడీ గారు గత డెబ్బై సంవత్సరాల్లో ఎన్ని సమస్యలు పరిష్క అపరిష్కృతంగా ఉన్నటువంటి ఒక్కొక్కటి పరిష్కరిస్తూ ప్రపంచంలోనే భారతదేశాన్ని విశ్వగురువుగా చేయాలనే తపనతో పనిచేస్తున్నటువంటి గొప్ప వ్యక్తి. అలాగే ట్వంటీ ఫార్టీ సెవెన్కు ఇది వికసిత భారత్గా చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నారు. కాబట్టి ఆ లక్ష్యం నెరవేరాలంటే మనమందరం కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరుకుంటున్నాను. మరొకసారి జై హింద్.